నమస్తే అండి, నేను Sravanthi. Welcome back to my channel. ఈరోజు బియ్యం పిండితోనే నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే క్రిస్పీగా టేస్టీగా ఉండే మురుకుల తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో జల్లెడ పట్టిన రెండు కప్పుల బియ్యపిండిని వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒకటిన్నర స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకోండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా పసుపు, సగం స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు వాము వేసుకోండి. వీటిని అన్నింటినీ ఒకసారి కలపండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలపండి. ఇలా అంతా మిక్స్ అయ్యేదాకా కలిపి పిండిని పక్కనుంచండి. ఈ పిండిలో ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను వేడి చేసి పిండిలో వేసి కలపండి. ఇట్లా ఆయిల్ అనేది వేడిగా ఉండాలి. ఆయిల్ వేసిన తర్వాత ఒకసారి స్పూన్తో ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా కలపండి. ఇలా పిండికంతా పట్టేలాగా కలపండి. ఇలా వేడి నూనె వేయడం వల్ల మనకు మురుకులు అనేవి గట్టిగా రాకుండా క్రిస్పీగా వస్తాయి. ఇలా అంతా కలిపిన తర్వాత ఒక కప్పు వరకు వాటర్ని వేడి చేసుకొని వేసుకోండి. గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత చేత్తో పిండినంతా బాగా నొక్కుతూ కలపండి. ఇట్లా అంతా బాగా కలుపుతూ వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మంచిగా కలపండి. ఇలా పిండినంతా బాగా నొక్కుతూ కలపాలి. వాటర్ అనేది చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని బాగా నొక్కుతూ ముద్దలా చేయండి. ఇలా కలపడం వల్ల మనం పిండిలో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి పట్టి మురుకుల టేస్ట్ అనేది బాగుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మెత్తని ముద్దలా కలపండి. పిండి అనేది ఈ విధంగా ఉండాలి. దీనిపైన మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కనుంచండి. మూత తీసి కొంచెం పిండి ముద్దను తీసుకుని మురుకుల గొట్టానికి ఆయిల్ని రాసి పిండి ముద్దను అందులో ఉంచి మూతను బిగించండి. ఇలా బిగించిన తర్వాత ఏదైనా ప్లేట్కి ఆయిల్ని రాసి ప్లేట్ పైన మురుకుల్ని ఒత్తండి. మీరు ప్లాస్టిక్ కవర్ పైన అయినా లేదా గరిట పైన అయినా ఒత్తుకోవచ్చు.
ఇట్లా మురుకుల్ని చేసిన తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత మురుకుల్ని అందులో వేసి కాల్చండి. మీకు ప్రాక్టీస్ ఉంటే
వేడైన ఆయిల్లోనే
మురుకులు అనేవి ఒత్తొచ్చు. ఇలా ఒత్తిన తర్వాత రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు మురుకుల్ని టర్న్ చేసుకుంటూ కాల్చండి. మంటను medium to high flame adjust చేసుకుంటూ మురుకుల్ని కాల్చండి. ఇట్లా కాగిన తర్వాత ఆయిల్ అంతా వంపేసి ఏదైనా
వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకోండి. మొత్తం చల్లారిన తర్వాత.
డబ్బాలో వేసి స్టోర్ చేసుకోండి. చేత్తో పట్టుకుంటేనే విరిగిపోయేంత క్రిస్పీగా ఉంటాయి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.